తెలియజేస్తున్నా. మిత్రులారా, నా మీద అభిమానంతో కేకలేసే కంటే సావధానంగా వినాల్సిందిగా కోరుకుంటున్నా. ఇవాళ ఒక్క నిమిషం, ఏ ఒక్క ఒక్క నిమిషం సోదరులు, నా మీద అభిమానం ఉంటే నిశ్శబ్దంగా వినండి నేను చెప్పేది. ఇది చాలా అత్యంత కీలకమైన సందర్భం. మనమందరం ప్రశాంతంగా వింటే తప్ప ఈరోజు ఈ రాష్ట్రానికి ఉన్న సమస్య ఏందో అర్థం కాదు. సోదరులారా, శ్రీమతి సోనియా గాంధీ గారు రెండు వేల సంవత్సరంలో చిన్న నాయకత్వంలో నలభై రెండు మంది శాసనసభ్యులు సమైక్య రాష్ట్రంలో మన అభివృద్ధి జరగదు, సమైక్య రాష్ట్రంలో మన ఆత్మ గౌరవం, సామాజిక న్యాయం, స్వయం పాలన ఉండదని రెండు వేల సంవత్సరం ఆగస్టులో వనపర్తిలో ఒక సభ పెడితే ఆనాడు ఈ ప్రాంత బిడ్డలు తెలంగాణ రాష్ట్రం వస్తేనే మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని పదివేల మంది అనుకుంటే యాభై వేల మంది కదం తొక్కడంతో ఆనాడు తెలంగాణ మలి ఉద్యమానికి పునాదులు పడ్డది ఈ వనపర్తి నియోజకవర్గం నుంచే అని చెప్పి మిత్రులందరికీ తెలియజేస్తున్నా. ఆనాడు మొదలైన ఉద్యమం ఈనాడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక నాలుగు సంవత్సరాల మూడు నెలలు పూర్తి అయింది. ఇవాళ నాలుగు సంవత్సరాల మూడు నెలలు పూర్తయిన సందర్భంలో మనము ఎక్కడున్నామో, మనం ఎట్లున్నామో, మన బతుకులు తెలంగాణ రాష్ట్రంలో ఏమన్నా బాగుపడ్డాయా? ఇవాళ మన బతుకులు బాగుంటాయని, మనం బాగుపడతామని, మన రైతుల ఆత్మహత్యలు ఉండవని, మన చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని, మన దళితులకు మూడెకరాల భూమి ఇస్తారని, మన పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తారని, మన పేదవాళ్ళ బిడ్డలకు కేజీ నుంచి పీజీ ఉచిత నిర్బంధ విద్య అమలు జరుగుతుందని, మన గిరిజన సోదరులకు పన్నెండు శాతం రిజర్వేషన్ వస్తుందని, మన మైనారిటీ సోదరులకు పన్నెండు శాతం రిజర్వేషన్ వస్తుందని మనం ఆలోచించినాం. మరి ఇవాళ నాలుగు సంవత్సరాల తర్వాత చూస్తే నాలుగు రోడ్ల మధ్యలో తెలంగాణ సమాజం అంతా చౌరస్తలో నిలబడ్డట్టుగా ఉన్నది.
సోదరులారా, ఏ జర్ర ఉండండి, ఏ జర్ర ఉండండి సోదరు, జర్ర జర్ర ఓపిక పట్టుర్రి, ఏ జర్ర జర్ర ఓపిక పట్టురే, జర కూర్చోని అందరు అందరు కుర్చీలు ఉన్నాయి కూర్చోండి దయచేసి. సావధానంగా వినాల్సిన సందర్భం, జర్ర ఉండండి, జర ఓపిక పట్టుర్రి. అరగంటలో అన్ని అంశాల్లో చర్చించుకుందాం, జర ఓపికగా కూర్చోండి. ఇవాళ తెలంగాణ సమాజం అంతా నాలుగు రోడ్ల చౌరస్తలో నిలబడ్డం. ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అంటున్నారు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.